హలో అండి, నమస్తే. నేను అనుష. ఇవాళ వీడియోలో నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తాను. ఈసారి బాస్మతి రైస్ యూస్ చేయకుండా నార్మల్ రైస్తోనే ఈ బిర్యానీ చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మీరు పెద్దగా ముక్కలు కొట్టించుకోండి. నేను చికెన్ కర్రీ కోసం తీసుకున్నాను, బట్ మా పాప బిర్యానీ అనేసరికి ఈ ప్రాసెస్ ట్రై చేశాను. ఈ చికెన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కారం, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకొని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని, ఇందులోనే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఎంత బాగా కలుపుకుంటే ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మసాలా కోసం ఒక కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా, పట్టా, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఇన్స్టెంట్గా మసాలా వేసి చేయడం వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాని టూ స్పూన్స్ ఇందులో వేసుకొని కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని ఒక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచితే సరిపోతుంది. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ హండి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో సగం ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఫైనల్గా గార్నిషింగ్ కోసం అవసరంగా ఉంటాయి. ఇప్పుడు ఈ మిగిలిన ఆనియన్స్ని బాగా వేయించిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బగోన్లో వాటర్ వేసుకొని ఈ వాటర్ని బాగా వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ వాటర్ బాగా వేడయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వాటర్ని మనం టేస్ట్ చేసినప్పుడు కొంచెం ఉప్పు ఉప్పగా ఉంటే రైస్కి అనేది సాల్ట్ చాలా బాగా పడుతుంది. సో ఇందులో ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో హోల్ గరం మసాలా, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, కొంచెం సాయి జీరా, బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలపడం వల్ల ఈ రైస్ అనేది విరిగిపోతుంది. సో ఇలా కొంచెం పలుకుగా ఉన్నప్పుడు రైస్ నుంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ తీసుకొని ఇది కొద్దిగా డ్రై అయింది అనిపిస్తే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ నుంచి వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇలా లేయర్గా వేసుకొని అంచుల వెంబడి ఇలా రైస్ వాటర్ని వేసుకొని ఇందులో బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్న కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకొని ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకొని ఇందులో మనం ముందుగా ఉంచుకున్న గరం మసాలా పొడిని వేసుకొని మూత పెట్టి ఒక పెనం పెట్టుకొని ఈ పెనం పైన ఈ బిర్యానీ హండి పెట్టి ఈ దమ్ బయటికి రాకుండా దానిపైన ఏదైనా బరువాటి మూత పెట్టుకొని ఇది దమ్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేసిన దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలానే వదిలేసిన తర్వాత మనం మూత తీసి చూస్తే బిర్యానీ రెడీ అవుతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా, ఇన్స్టెంట్గా, క్విక్గా అయిపోయే రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.